సాధారణంగా స్టార్ హీరోలు ఏడాదికి 1-2 సినిమాలు మాత్రమే చేస్తారు. అందుకే అయితే సక్సెస్ లేదా ఫెయిల్యూర్, ఏడాదిలో ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మాత్రమే ఉంటుంది. అదే ఒకే ఏడాది కెరియర్లో biggest hit, biggest disaster face చేస్తే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది? అలాంటి డిఫరెంట్ సిచ్యువేషన్లోనే ఉన్నారు ఓ pan India star hero.
Malayala super star Mohan Lal అభిమానులకు లాస్ట్ ఇయర్ చాలా స్పెషల్. 2025లో మోహన్ లాల్ తన కెరియర్ బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. అంతేకాదు, బ్యాక్ టు బ్యాక్ మూడు బ్లాక్ బస్టర్స్ తో రేర్ రికార్డ్ సెట్ చేశారు. దీంతో ఏడాదంతా లాలెటన్ ఫ్యాన్స్ పండుగ చేసుకున్నారు. L2 Empuraan సినిమాతో 300 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన మోహన్ లాల్ తర్వాత తుడరుం, హృదయపూర్వం సినిమాలతో 100 కోట్ల మార్క్ ను క్రాస్ చేశారు. ఈ సక్సెస్లతో 2025లో మూడు బిగ్గెస్ట్ హిట్స్ అందుకున్న వన్ అండ్ ఓన్లీ హీరోగా ప్రూవ్ చేసుకున్నారు. ఈ జోష్కు ఇయర్ ఎండింగ్ లో బ్రేక్ పడింది. ఏడాది చివర్లో మోహన్ లాల్ హీరోగా నటించిన భారీ budget action fantasy movie Vrishabha release అయింది. డిసెంబర్ 25న రిలీజ్ అయిన ఈ సినిమాకు తొలి షో నుంచే డిజాస్టర్ టాక్ వచ్చింది. మోహన్ లాల్ గత చిత్రాల సక్సెస్ ఈ సినిమా బుకింగ్స్ విషయంలో ఏమాత్రం ఉపయోగపడలేదు. దీంతో తొలి రోజు అతి తక్కువ వసూళ్లు సాధించిన స్టార్ హీరో సినిమాగా చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది వృషభ. 2023లోనే షూటింగ్ మొదలుపెట్టినా రకరకాల కారణాలతో డిలే అయింది వృషభ. దీంతో బడ్జెట్ కూడా భారీగా పెరిగిపోయింది. దాదాపు 120 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటి వరకు కోటి రూపాయలు మాత్రమే రికవర్ చేసింది. ఆల్మోస్ట్ థియేట్రికల్ రన్ కూడా క్లోజ్ అయింది కాబట్టి ఈ సినిమా 2025లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ అంటున్నారు క్రిటిక్స్. మరి ఈ సిచ్యువేషన్ నుంచి లాలెటన్ మళ్లీ ఎలా బౌన్స్ బ్యాక్ అవుతారో చూడాలి.